మిత్రులారా నమస్తే. పరమపావనమైన గీతా పారాయణానికి హృదయపూర్వక స్వాగతం. జ్ఞాన యోగం మూడవ శ్లోకం. స ఏవాయం మయా తేద్య యోగ ప్రోక్త పురాతనః భక్తోసి మే సఖా చేతి రహస్యం హేతదుత్తమం. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో అంటున్నాడు, Arjuna, నేను నీకు తెలిపినటువంటి ఈ బ్రహ్మ విద్య, ఈ నిష్కామ కర్మయోగం బహుపురాతనమైనది, అత్యంత శ్రేష్టమైనది, అతి రహస్యమైనటువంటిది. Arjuna, నీవు నాకు పరమభక్తుడవు, ప్రాణమిత్రుడవు, కనుకనే నేను నీకు ఈ విద్యను ప్రబోధించటం జరిగింది అంటున్నాడు. అర్జునుడికి శ్రీకృష్ణ పరమాత్మ ప్రబోధించినటువంటి ఈ బ్రహ్మ విద్య అనాది కాలం నుంచి ఉంది కాబట్టే ఇది పురాతనమైనది. ఆ బ్రహ్మ విద్య మోక్షాన్ని ప్రసాదించేది కాబట్టే ఈ లోకంలో అత్యంత శ్రేష్టమైంది. ఆ బ్రహ్మ విద్య అర్హత ఉన్నవారికి, యోగ్యత ఉన్నవారికే తెలుపబడుతుంది కాబట్టి అది అతి రహస్యమైనటువంటిది. అయితే అర్జునుడికి ఉన్నటువంటి యోగ్యత ఏమిటి? శ్రీకృష్ణ పరమాత్మే సెలవిస్తున్నాడు, నీవు నాకు పరమభక్తుడివి, ప్రాణమిత్రుడివి అని. అయితే కృష్ణుడు చెప్పడమే కాకుండా అర్జునుడు కూడా ఇదే విషయాన్ని తన అన్నతో, ధర్మరాజుతో తెలపడం జరిగింది. శ్రీకృష్ణ పరమాత్మ నిర్యాణం చెందిన తర్వాత అర్జునుడు ఈ వార్తను ద్వారక నుండి హస్తినకు మోసుకొచ్చాడు. అన్నయ్యైన ధర్మరాజు పాదాలపై పడి ఎంతో బాధతో విలపిస్తున్నాడు. ధర్మరాజు ఊరడించి అనునయించి పరిపరి విధాల ప్రశ్నించిన తర్వాత అర్జునుడు ఈ విధంగా అంటూ ఉన్నాడు. మన సారథి మన సచివుడు మన వీయము మన సఖుండు మన బాంధవుడు మన విభుడు గురుడు దేవర మనలను దిగనాడి చనియే మనుజాధీశా.
మహారాజా, మన సారథి, మన మంత్రి, మన వియ్యంకుడు, మన మిత్రుడు, మన బంధువు, మనకు ప్రభువు, గురువు, దేవుడు, సర్వము తానైన వాసుదేవుడు మనలను వదిలిపెట్టి వైకుంఠానికి వెళ్ళిపోయినాడయ్యా. కంటకులు నృపులు సూడగ మింటం కంపించు యంత్రమీనము కోలన్ గెంటించి మనము వాలుంగంటించే కొంటిమి అతని కరుణనగాదే. మనలను పలువురు క్షుద్రులైన రాజులు ఈర్ష్యతో చూస్తుండగా ఆకాశంలో తిరుగుతున్న మత్స్య యంత్రాన్ని అవలీలగా బాణంతో పడగొట్టి ద్రౌపదిని స్వీకరించింది ఆ మహాత్ముని కరుణ వల్లనే కదా. దండిననేకులతో నా ఖండలుడెదురైన గెలిచి ఖాండవ వనముం చెండార్చికి నర్పించిన ఖాండవ వనముం చెండార్చికి నర్పించిన గాండీవమునిచ్చే చక్రిగలుగుటనధిపా. రాజా, దండిగా అమరసేనలతో ఇంద్రుడు ఎదురై నిల్చి నిలిచిన గెలిచి ఖాండవ వనాన్ని అగ్నిదేవునికి అప్పగించి అతని నుండి గాండీవాన్ని గైకొన్నది చక్రధరుడైన ఆ శ్రీకృష్ణుని చలువ వల్లనే కదా. దిక్కుల రాజుల నెల్లను మక్కించి ధనంబుగొనుట మయకృత సభమున్నెక్కుట జన్నము సేయుట నిక్కము హరి మనకు దండ నిలిచినగాదే. అన్ని దిక్కుల రాజులను జయించి ధనరాశులను గైకొన్నది, మయసభను అందుకొన్నది, రాజసూయ యాగం నిర్వర్తించింది నిజానికి వాసుదేవుడు మనకు అండగా నిలిచినందువల్లనే కదా. వైరుల్ కట్టిన పుట్టముల్ విడువగా, వైరుల్ కట్టిన పుట్టముల్ విడువగా వారింప నా వల్లభుల్ రారీ వేళ ఉపేక్ష చేయదగవే రావే నివారింపవే లేరే త్రాతలు కృష్ణాయంచు సభలో లీనాంగి అయి కుయ్యిడన్ కారుణ్యంబున భూరి వస్త్రకలితంగా జేయడే ద్రౌపదిన్.
ఆనాటి నిండు కొలువులో కట్టుకున్న చీరలను క్రూరులైన కౌరవులు లాగివేసినప్పుడు నివారించటానికి నా భర్తలు రావటం లేదు, నీవు నిర్లక్ష్యం చేయటం తగునా, ఇక నన్ను రక్షించేవారే లేరా, వచ్చి వారింపవా కృష్ణా అని ద్రౌపది మానభంగ భయంతో ఒడలు ముడుచుకొని ప్రార్థింపగా కరుణతో అక్షయ వస్త్ర ప్రదానం చేసి కాపాడిన మహానుభావుడు కృష్ణుడే కదా. పందికై పోరాడ ఫాలాక్షుడెవ్వని బలమున నాకిచ్చే పాశుపతము, ఎవ్వని లావున ఇమ్మేన దేవేంద్రు పీఠార్థమున నుండ పెంపుగంటి, కాలకేయ నివాత కవచాది దైత్యుల జంపితి నెవ్వని సంస్మరించి, గోగ్రహణము నాడు కురుకులాంభోనిధి గడచితి నెవ్వని కరుణ చేసి, కర్ణ సింధురాజ కౌరవేంద్రాదుల తలల పాగలెల్లదడవి తెచ్చి, ఏ మహాత్ము బలిమినిచ్చితి విరటుని పుత్రియడుగ బొమ్మ పొత్తికలకు. అన్నా, నేను పూర్వం పందికై శివునితో పోరాడి అతడిచ్చిన పాశుపతమనే దివ్యాస్త్రాన్ని ఆ కృష్ణుని అనుగ్రహం వల్లనే కదా పొందగలిగాను. ముల్లోకాలకు ప్రభువైన దేవేంద్రుని అర్ధసింహాసనాన్ని ఆ మహనీయుని కృప వల్లనే కదా అధిష్ఠించాను. కాలకేయులు, నివాత కవచులు మొదలైన రాక్షసులను ఆ మహనీయుని బలం వల్లనే కదా సంహరింపగలిగాను. ఉత్తర గోగ్రహణ సందర్భంలో కౌరవ సైన్య సముద్రాన్ని ఆయన కరుణ వల్లనే కదా అవలీలగా దాటగలిగాను. ఆ సందర్భంలోనే విరాటుని కుమార్తె ఉత్తర బొమ్మ పొత్తికలను తెచ్చి ఇమ్మని అడిగితే కర్ణ సైంధవ సుయోధనాదుల పట్టు తలపాగాలు తెచ్చి ఆమె ముచ్చటను తీర్చింది ఆ పురుషోత్తముడు ఉండడం వల్లనే కదా. గురు భీష్మాదులు కూడి పన్నిన కురుక్షోణీశ చక్రంబులో గురుశక్తిన్ రథయంతయై నొగలపై కూర్చుండి యామేటి నాశరముల్ పారకమున్న వారల బలోత్సాహాయురుద్యోగ తత్పరతల్ చూట్కుల సంహరించే అమితోత్సాహంబు నాకిచ్చుచున్.
భీష్మద్రోణాది మహాయోధులతో కూడిన కురుక్షేత్ర మహాసంగ్రామంలోని వివిధ వ్యూహాల్లో నాకు సారథ్యం వహించి నొగలపై కూర్చుండి నా బాణ పరంపరలు ప్రసారం కాకముందే తన చూపులతో శత్రువుల శక్తిని, ఉత్సాహాన్ని, ఆయుష్ను, తదేక దీక్షను అపహరించి నాకు అమితమైన ఆనందాన్ని అందించిన సారథి ఆయనే. చెలికాడా రమ్మని చీరు నన్నొకవేళ, మన్నించునొకవేళ మరది ఎనుచు, బంధుభావంబున బాటించునొకవేళ, దాతయ్యొకవేళ ధనములిచ్చు, మంత్రి అయ్యొకవేళ మంత్రమాదేశించు, బోధి అయ్యొకవేళ బుద్ధి సెప్పు, సారథ్యమునరించు చనవిచ్చియొకవేళ, క్రీడించునొకవేళ గేలిసేయు, ఒక్క శయ్యాసనంబున నుండు కన్న తండ్రి కైవడి చేసిన తప్పుగాచు, హస్తములు వట్టి పొత్తున నారగించు మనుజవల్లభా మాధవు మరవరాదు. రాజా, ఆ వాసుదేవునికి నాపై ఎంత ప్రేమ, ఆదరం, అభిమానం. ఒకమారు చెలికాడా రా అని పిలిచేవాడు. ఒక పర్యాయం ముద్దుల మరది అని గౌరవించేవాడు. ఒకప్పుడు ఆత్మబంధువై ఆదరించేవాడు. ఒక సందర్భంలో ఎంతో ఔదార్యంతో బహుధనాలు బహూకరించేవాడు. ఒక సమయంలో మంత్రి అయి హితోపదేశం చేసేవాడు. ఒక్కొక్కప్పుడు గురువై కర్తవ్య బోధ సల్పేవాడు. మరొక్కమారు సారథి అయి చనువు చూపేవాడు. ఒకమారు ఆట పట్టించేవాడు, ఒకమారు హాస్యమాడేవాడు. ఇంకొక మారు ఒకే పడకపై ప్రక్కన కూర్చొని కన్నతండ్రి వలె చేసిన తప్పులు సహించేవాడు. మరొక పర్యాయం నా చేతులు పట్టుకొని సహపంక్తిలో కూర్చొని కలసిమెలసి ఆరగించేవాడు. అటువంటి మాధవుణ్ణి మరచిపోగలనా? అర్జునుడి హృదయంలో శ్రీకృష్ణ పరమాత్మపై ఇంతటి భక్తి తత్పరత, ప్రేమాభిమానాలు ఉన్నాయి కాబట్టే ఆ పరమాత్ముడు అర్జునుడికి గీతోపదేశం కావించాడు. మిత్రులారా, ధన్యవాదాలు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.